హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి pav bhaji అండి. సో pav bhaji మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను రెసిపీ ఈరోజు చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనకు దానికి కావాల్సింది, నేను pav bhaji ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నానండి. అండ్ ఒక కాలీఫ్లవర్, రెండు ఆలూలు, సో రెండు ఆలుగడ్డలు, కాలీఫ్లవర్ అండ్ pav bhaji రెడీగా పెట్టుకున్నాను. ఇంకా మీకు వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చండి. లైక్ క్యారెట్ కానీ ఇంకా ఏదైనా క్యాబేజ్ కానీ ఇలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఇవే. సో నేను దీంతో చేస్తున్నానండి. అండ్ ఒక ఆనియన్ కూడా యాడ్ చేశాను. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఆల్రెడీ పక్కన పెట్టుకున్నానండి. సో ఫస్ట్ నేను కుక్కర్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి సో కుక్కర్ పెట్టేయాలండి. కుక్కర్ పెట్టేసిన తర్వాత మనం ఒక just two or three whistles అండి రావాలన్నమాట. సో అంతలోపు నేను ఒక వన్ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఉప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే తొందరగా బాయిల్ అయిపోతుంది మనకి అండ్ సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. సో దీనికోసమని నేను ఉప్పు యాడ్ చేశాను. ఉప్పు యాడ్ చేసేసి ఒకసారి కలిపేయండి. సో మనం వాటర్ కూడా యాడ్ చేసాం కాబట్టి సో ఇవన్నీ ఒకసారి కలిపేసిన తర్వాత నీట్గా అప్పుడు మూత పెట్టేసుకోండి. సో మూత పెట్టేసుకొని విజిల్ అండి, త్రీ విజిల్స్ అండి. త్రీ విజిల్స్ మనకి రాగానే కుక్కర్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇవి మంచిగా కుక్ అయితేనే మనకి టెక్స్చర్ అనేది pav bhajiలోకి మంచిగా వస్తుందండి. సో మంచిగా స్మూత్గా ఉడకాలి ఇది. సో ఇప్పుడు త్రీ విజిల్స్ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత మీరు చూడండి ఇలా ఉంటుంది. మనం చూడొచ్చు ఇక్కడ మంచిగా బాయిల్ అయిపోయింది, సాఫ్ట్గా అయిపోయింది అనమాట. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిందో. సో మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా చూసారు కదా, ఇలా అంటే మనకి స్మాష్ అయిపోవాలి చేతిలో. ఒకవేళ అవ్వలేదు అంటే కనుక మళ్ళీ ఒక కొన్ని వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఇంకొక టూ విజిల్స్ అలా పెట్టేసుకోవచ్చు. బట్ నాకు త్రీ విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడికిందండి. అండ్ వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉంటే కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట. సో ఇవన్నీ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు నేను మ్యాషర్ తీసేసుకొని ఇలా మొత్తం మ్యాష్ చేస్తున్నాను. సో ఇలా మ్యాష్ చేస్తే ఏంటంటే మనకి pav bhajiలోకి కర్రీ అనేది మంచి టెక్స్చర్తో బాగుంటుందన్నమాట. అలా అని చెప్పి బ్లెండర్లో వేయకండి, బ్లెండర్లో వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. సో ఇలా స్పూన్తోనే మెదిపేసుకోవచ్చు, లేదు అంటే మీరు ఇలా మ్యాషర్ తీసుకొని మెదపచ్చు అనమాట. సో ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె, కడాయి, లేదంటే మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలా చిన్న కుండ ఒకటి ఉంది. సో ఇందులో అప్పుడప్పుడు వండుతూ ఉంటాను అనమాట.
సో ఫస్ట్ ఇందులో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి కొన్ని ఆనియన్స్ యాడ్ చేశానండి. అంటే ఇందాక చూపించిన ఆనియన్ కాకుండా ఇది ఇంకొకటి, ఒక చిన్న ఉల్లిగడ్డ అండి, ఒకటి కోసి ఇందులో వేసేయండి. సో వేసిన తర్వాత కొంచెం ఉప్పు అండ్ కొంచెం పసుపు యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ కొంచెం కారము. సో ఇదంతా కలిపేసి ఒకసారి సిమ్లో ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి దీన్ని. సో that ఏంటంటే మనకి మంచిగా ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టుకుంటాయి. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అండి. సో ఇదంతా ఇప్పుడు బాగా ఉడకాలన్నమాట. మంచిగా కలిపేసి సిమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందాక మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదండి, ఆలు వెజిటేబుల్స్ అన్నిటి అవన్నీ తీసి ఇందులో వేసేయాలి. ఇప్పుడు మనం ఇలా పోపులో వేసేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి కలిపేయండి మంచిగా. సో మనకు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఇలా ఈ కర్రీలోకి అంతా పడుతుందన్నమాట. ఇది కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉంటుంది కాబట్టి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత కలిపేసి ఇలా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకబెట్టండి. ఆల్రెడీ మనకి ఇవి మంచిగా బాయిల్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అండి. అయిపోయిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఏంటి, దీని మీద కొంచెం నెయ్యి వేయాలండి. సో మనం ఆల్రెడీ తెచ్చుకున్న బన్స్ ఉన్నాయి కదా, అవి ఇలా కట్ చేయాలి. నేను చూపిస్తున్నట్టుగానే కట్ చేయండి. మిడిల్లోకి మొత్తం అలా అని టూ పీసెస్ లాగా కట్ చేయకూడదు. సో ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసి అందులో కొంచెం ఇందాక మనం రెడీ చేసుకున్న కర్రీ ఉంది కదండి, అది వేయండి. వేసి ఇలా ఒకసారి కలిపేసి దానిపైన bun పెట్టి రోస్ట్ చేసేయండి. సో టూ సైడ్స్ ఇలా రోస్ట్ చేసిన తర్వాత మనకి బన్స్ రెడీ అయిపోతాయి. సో బన్స్ రోస్ట్ చేయకపోయినా పర్లేదండి, బట్ చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని రోస్ట్ చేస్తాను. సో నెక్స్ట్ ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పావుస్ అండ్ కర్రీ అన్నీ విత్ ఆనియన్స్ సర్వ్ చేసుకోండి వేడి వేడిగా. పిల్లలకి evening evening snacks లా బాగుంటుంది. Don't forget to like, share and subscribe my channel.